ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై 1వ తేదీ 2024వ సంవత్సరం సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠము తిథి బహుళపక్షం దశమి, జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం ఏకాదశి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల నుండి జూలై 2వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8 గంటల 42 నిమిషాల వరకు. నక్షత్రం అశ్వని నక్షత్రం జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం 7 గంటల 34 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 6 గంటల 26 నిమిషాల వరకు. భరణి నక్షత్రం జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 6 గంటల 26 నిమిషాల నుండి జూలై 2వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 5 గంటల 27 నిమిషాల వరకు. కృతికా నక్షత్రం జూలై 2వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 5 గంటల 27 నిమిషాల నుండి జూలై 3వ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషాల వరకు. కరణం భద్ర జూన్ 30వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 11 గంటల 22 నిమిషాల నుండి జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల వరకు. భవ జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10 గంటల 26 నిమిషాల నుండి రాత్రి 9 గంటల 33 నిమిషాల వరకు. బాలవ జూలై 1వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9 గంటల 33 నిమిషాల నుండి జూలై 2వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 8 గంటల 42 నిమిషాల వరకు. వారము సోమవారము. సూర్యోదయము ఉదయం 5 గంటల 49 నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం 6 గంటల 50 నిమిషాలకు, చంద్రోదయము జూలై 1వ తేదీ అనగా జూన్ 30వ తేదీ అర్ధరాత్రి 1 గంట 26 నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటల 35 నిమిషాలకు. రాహుకాలము ఉదయం 7 గంటల 27 నిమిషాల నుండి 9 గంటల 4 నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం 10 గంటల 42 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం 1 గంట 57 నిమిషాల నుండి 3 గంటల 35 నిమిషాల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12 గంటల 46 నిమిషాల నుండి 1 గంట 38 నిమిషాల వరకు. తదుపరి 3 గంటల 22 నిమిషాల నుండి 4 గంటల 14 నిమిషాల వరకు. వర్జ్యము మధ్యాహ్నం 3 గంటల 38 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల 10 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 54 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 46 నిమిషాల వరకు. అమృతకాలము అర్ధరాత్రి 12 గంటల 55 నిమిషాల నుండి 2 గంటల 27 నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తము తెల్లవారుజామున 4 గంటల 13 నిమిషాల నుండి 5 గంటల 1 నిమిషం వరకు. దిశాశూలము తూర్పు. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు జూలై 1వ తేదీ నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారికి అంతా శుభం. ఈరోజు ఉద్యోగులకు బాగానే ఉంటుంది. హుషారుగా పనిచేస్తారు. అనుకున్న పనులు పూర్తవుతాయి. పై అధికారుల మన్ననలను పొందుతారు. కొంతమందికి పదోన్నతులు, బదిలీలు వస్తాయి. ఈరోజు వ్యాపారులకు శుభంగా ఉంది. దండిగా లావాదేవీలు జరుగుతాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. కొత్త పెట్టుబడులు, కొత్త ప్రణాళికలకు ఈరోజు శుభం. ప్లాన్ చేయగలరు. ఈరోజు విద్యార్థులకు బాగుంది. చక్కగా చదువుతారు. ఆడుతూ పాడుతూ గడుపుతారు. టీచర్ల ప్రశంసలను పొందుతారు. ఉద్యోగ పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఈరోజు ఆస్తి, వస్తు, వాహన కొనుగోళ్లకు శుభం. ప్రయాణాలు, కోర్టు వ్యవహారాలకు అనుకూలం. ఈరోజు కొత్త పెట్టుబడులకు కూడా బాగుంది. కానీ ఈరోజు డబ్బును ఎవరికీ కూడా అప్పుగా ఇవ్వకండి. ఇచ్చినా తిరిగి వచ్చే అవకాశాలు తక్కువ. తప్పనిసరి పరిస్థితులలో తగుపత్రాలు వ్రాయించుకొని ఇవ్వగలరు. ఈరోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ పిల్లలు, పెద్దల ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మీ పరివారానికి తగిన సమయాన్ని కేటాయించగలరు. మీ జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండండి. వాళ్ళకి వీలైన సినిమాకో షికారుకో తీసుకొని వెళ్ళండి. చిన్న చిన్న బహుమతులను ఇవ్వండి. ప్రతి అవసరమైన విషయంలో వారిని సంప్రదించి సలహాలు, సూచనలు తీసుకున్న అంతా బాగా జరుగుతుంది. ఈరోజు మీరు చెప్పుడు మాటలు వినకండి. మీపై ఇతరుల చెడు దృష్టి ఉంది. వారు మిమ్మల్ని అనవసరంగా అశాంతికి గురి చేసే ప్రయత్నం చేస్తారు. కావున ఎవరేమి అన్నా పట్టించుకోవద్దు. దంపతులు ఒకరిపై ఒకరు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండండి. ఈరోజు మీరు చేసే ఖర్చులపై దృష్టి పెట్టి వాటిని నియంత్రించే పని చేయండి. ఈరోజు ఆ మహాదేవుని కొలిచినా మీకు అంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య అనగా లక్కీ కలర్, క్షమించాలి, లక్కీ నెంబర్ 9 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకుపచ్చ. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు మరియు పంచాంగం వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మరియు పంచాంగం వివరాలకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.